బహుజన్ ఐక్యత, బహుజన్ ఐక్యత, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలన కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలన కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలన కమ్మారెడ్ల పార్టీల పార్టీల ఆటవిక అరాచక పాలన కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలన కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలన.
నశించాలి. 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 నశించాలి.
బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ.
సత్యసాయి జిల్లా కదిరినందు దళిత రణభేరి ఈ నెల ఇరవై నాలుగు బుధవారము మరి విజయవాడ ధర్నా చౌక్ నందు బలహీన వర్గాలపైన మరి ముఖ్యంగా దళితులపైన జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజనులంతా పాల్గొని ఈ అరాచక పాలనలకు సమరగీతం పాడాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పిలుపునిస్తా ఉంది. ఎందుకంటే డెబ్బై ఎనిమిది సంవత్సర తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు హత్యలు, అత్యాచారాలకు మరి నిత్యకృత్యం అయిపోతా ఉన్నాయి. మరి ఇంతకు ముందు గోవింద్ గారు చెప్పినట్లు మరి తెనాలిలో నలుగురు యువకులను పోలీసులు పట్ట పగులే మరి బూట్ల కాళ్ళతో కాళ్ళు తొక్కుని పట్టి మరి కొట్టడం జరిగింది. మరి జగన్ గవర్నమెంట్ లో మరి డాక్టర్ సుధాకర్ గానీ మరి ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ కు డ్రైవర్ ను చంపి డోర్ డెలివరీ చేశారు. మరి ఈ ఈ పార్టీలకు ఓట్లేస్తున్నటువంటి బహుజనులారా ఒకసారి ఆలోచించండి. ఈ అరాచక పెత్తందారుల రెడ్డి కమ్మ పార్టీలకు స్వస్తి చెప్పనంత వరకు మన పైన అన్యాయము, మనల్ని నిత్యము హత్యలు, అత్యాచారాలకు గురి చేసి నయవంచన చేస్తా ఉంటారు. మరి పాపిరెడ్డిపల్లిలో రామగిరి మండలంలో మరి కురువ లింగమైన బీచీని చంపేశారు. మరి ఇంతవరకు ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఏం జరిగిందని చెప్పేసి మరి పట్టించుకున్న పాపాన పోలే. మరి ఏడుగురాళ్లపల్లిలో మరి ఒక మహిళను సామాజిక అత్యాచారం చేస్తే మరి పట్టించుకున్న పాపాన ఈ పాలకులు పోలే. దీనికి వ్యతిరేకంగా మరి విజయవాడలో ఈ నెల ఇరవై నాలుగో తేదీ మరి దళిత రణభేరి జరుగుతా ఉంది. దానికి మ- మనమంతా పాల్గొని ఈ పాలక వర్గాలకు నిజంగానే ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.